ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, ఇవన్నీ మూసివేత, ఐదుగురు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు దేశంలోని పలు ప్రాంతాలు అతలాకుతలం అయిపోతున్నాయి. ఇప్పుడు చూసినట్టయితే కనుక పశ్చిమ బెంగాల్లోని కలకత్తాను భారీ వర్షాలు ముంచెత్తాయి. ఈ భారీ వర్షాలకు నగరంలో ఐదుగురు మృతి చెందారు. కరెంటు షాక్తో ముగ్గురు, వరదల్లో కొట్టుకుపోయి మరో ఇద్దరు మరణించారు. ప్రస్తుతం ఈశాన్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఈ యొక్క అల్పపీడనం ప్రభావంతో సౌత్ బెంగాల్లోని కొన్ని జిల్లాల్లో రానున్న మరికొన్ని గంటల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ ఐఎండీ మరోసారి హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఈదురుగాలుల దాటికి నగరంలోని లోతట్టు ప్రాంతాలతో సహా ప్రధాన రహదారులన్నీ కూడా నీటి మునిగి నీట మునిగిపోవడంతో వాహనదారులందరూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చెట్లు కూలిపోయాయి, పలు చోట్ల భవనాలు ధ్వంసమయ్యాయి. విద్యుత్ స్తంభాలు సైతం దెబ్బతినడంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని చెప్పేసి వాతావరణ శాఖ సూచిస్తోంది. షాహిద్ ఖుదీరామ్ మైదాన్ స్టేషన్ల మధ్య రైల్వే పనులు అలాగే పనుల పలు రైళ్ల రాకపోకలను కూడా నిలిపివేసినట్లయితే కనుక అధికారులు అయితే తెలిపారు. సో పశ్చిమ బెంగాల్ చాలా చోట్ల, పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలోనైతే కనుక ప్రస్తుతం పరిస్థితి ఇది. రానున్న మరికొన్ని గంటల్లో మళ్ళీ భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరిక జారీ చేసింది.